నా పేరు శంకర్ రఘునాథరావు అండి. డ్రైనేజీ ఎన్ని మీటర్లు అని అడిగారండి ఆయన. యాభై మీటర్లు అన్నారు, అరవై మీటర్లు అన్నారు, ముప్పై మీటర్లు అన్నారు జనం. ఆదుకున్నది ఈ పక్కన యాభై మీటర్లు, ఆ పక్కన యాభై మీటర్లు ఉందండి అసలు మినహా. దానికోసం ఎవరు అడగట్లేదండి. ఎవరిని ఆదుకున్నారు అంటున్నారు, ఆదుకున్న భూములు ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడు ఏటుకొట్టి వేయాలంటే ఎక్కడి నుంచో మట్టి తేవక్కర్లేదండి. అసలు మినహా మట్టి కొట్టి ఏటుకొట్టి వేయచ్చండి. మా ఆయన ఏమో మళ్ళీ డిసెంబర్ పద్నాలుగు వస్తున్నా అంటున్నారండి. వచ్చి ప్రజలందరికీ మంచి చేస్తే చాలా మంచిదండి. రైతాంగం అనేది తినడానికి కూలి లేకుండా చాలా దారుణంగా ఇబ్బందిగా ఉందండి. ఇదివరకు కొబ్బరి తోటలు అంటే చెట్టు రెండు వేలు మూడు వేలు కొనేవారండి ఫస్ట్లోని. దాన్ని నలభై వేలు ఏడు ఏడు వేలు యాభై వేలు దాకా ఒక్కొక్క చెట్టు కొన్నారండి. ఎకరానికి అరవై చెట్లు ఉండేయండి. చెట్టు పక్కన చెట్టు, చెట్టు పక్కన చెట్టు, నూట యాభై చెట్లు ఎకరానికి వేసి వేసి పెంచేసారండి. అటువంటి చెట్లు నలభై వేలు యాభై వేలు ఉంటుంది ఒక్కొక్క చెట్టును. అటువంటి చెట్లు ఇప్పుడు పది రూపాయలు కొనడానికి కొట్టుకుపోమంటే ఎవరు కొట్టుకెళ్ళలేదండి. మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చి ప్రజలందరికీ న్యాయం చేస్తారని చాలా ఆశతో ఉన్నాం. డిసెంబర్ పద్నాలుగు వస్తానండి. వస్తే చాలా మంచిదండి. చాలా ప్రజలందరూ సుఖపడతారని చాలా ఆశపడుతుంది. నమస్తే.
అంటే ఏం చేస్తారు రైతులకు న్యాయం జరుగుతుంది అంటారు?
రైతులకి ఇంకేం చేస్తారండి? ఏటి కొట్టేసి రైతులకి ఏదో నష్టపరిహారం ఇదని చూపింస్తే రైతులు కూడా సంతోషిస్తారని పవన్ కళ్యాణ్ చాలామంది మెచ్చుకుంటారని సంతోషపడుతున్నారు.